ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఒక్కో రోజు ఒక్కో దేవుడికి అంకితం చేయబడింది. అలాగే ఆదివారం సూర్యునికి అంకితం చేయబడింది. గ్రహాలకి రాజు సూర్యదేవుడు. ఆదివారం సూర్య భగవానుడిని ఆరాధించడం వల్ల మీరు కోరిన కోర్కెలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఆదివారం నాడు కొన్ని పరిహారాలను పాటించడం వల్ల సూర్యదేవుని అనుగ్రహం లభిస్తుంది. సూర్య భగవానుని అనుగ్రహం ఉంటే జీవితంలో చాలా అభివృద్ధి చెందుతాడు. మీ ఆరోగ్యం ఎల్లప్పుడూ బాగుంటుంది. మీ జాతకంలో సూర్యుడు బలంగా ఉంటేనే మీ జీవితంలో సుఖసంతోషాలు, ఐశ్వర్యం లభిస్తాయి. ఒకవేళ మీ జాతకంలో సూర్యుడు బలహీనమైన స్థితిలో ఉంటే తరచుగా అనారోగ్యంతో బాధపడుతుంటారు. అలాగే ఏ పని చేసినా విజయవంతం కాదు. అలాగే మీ ఇంట్లో ఎల్లప్పుడూ డబ్బు సమస్యలు ఉంటాయి. కాబట్టి ఆదివారం రోజున కొన్ని ప్రత్యేక పరిహారాలు పాటించడం ద్వారా మీ సమస్యలన్నీ తొలగిపోతాయి. మరి ఆ పరిహారాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఆదివారం నాడు ఉదయాన్నే నిద్రలేచి స్నానం చేసి శుభ్రమైన బట్టలు ధరించాలి. తర్వాత సూర్య భగవానుడికి అర్ఘ్యాన్ని సమర్పించాలి. సూర్యునికి అర్ఘ్యం సమర్పించే సమయంలో తూర్పువైపుకు తిరిగి మీ రెండు చేతులను పైకి ఎత్తి సూర్యుడిని చూస్తూ నీటిని కిందకి వదలాలి. ఆ నీళ్లు మన కాళ్ల మీద పొరపాటున కూడా పడకూడదు. అర్ఘ్యం సమర్పించిన వెంటనే 3 ప్రదక్షిణలు చేసి సూర్యునికి నమస్కరించాలి. తరువాత ఓం సూర్యాయ నమః అనే మంత్రం జపించాలి. ఇలా ప్రతి ఆదివారం సూర్యునికి అర్ఘ్యం సమర్పించండి. ఇలా చేస్తూ ఉంటే మీకున్న సమస్యలన్నీ తొలగిపోయి మీకు మంచి రోజులు ప్రారంభమవుతాయి. ఆదివారం సాయంత్రం ఒక నిమ్మకాయను తీసుకుని దానిమీద కుంకుమతో బొట్టు పెట్టి పూజ గదిలో దేవుని దగ్గర పెట్టి మీ కోరికను మనసులో తలుచుకుంటూ దేవునికి నమస్కారం చేయండి. ఇలా చేస్తే మీరు అనుకున్న కోరిక వెంటనే నెరవేరుతుందని వేద పండితులు చెబుతున్నారు. అలాగే ఆదివారం నాడు సాయంత్రం 8 గంటలలోపు మీ ఇంటి గుమ్మం ముందు నువ్వుల నూనెతో ఒక దీపం వెలిగించండి. ఆదివారం రోజున సాయంత్రం సమయంలో ఇలా దీపం వెలిగించడం ద్వారా సూర్య భగవానుడితో పాటు లక్ష్మీదేవి కూడా ప్రసన్నురాలవుతుంది. తద్వారా మీ ఇంట్లో డబ్బు కొదవ ఉండదు. జ్యోతిష్య శాస్త్రంలో యాలకులకు చాలా ప్రాధాన్యత ఉంది. మీ జీవితంలో ఉన్న సమస్యలన్నింటినీ యాలకులు ఖచ్చితంగా దూరం చేస్తాయని జ్యోతిష్య శాస్త్రం చెబుతుంది. మీకున్న డబ్బు సమస్యలన్నీ వెంటనే తొలగిపోవాలంటే ఆదివారం రోజున ఒక 5 యాలకులను తీసుకుని వాటిని మీ పర్సులో కానీ మీ బీరువాలో కానీ పెట్టుకోండి. ఆదివారం ఇలా చేయడం వల్ల మీ ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోయి మీ పర్సులో ఎల్లప్పుడూ డబ్బు ఉంటుంది. అలాగే ఆదివారం రోజున మీరు స్నానం చేసేటప్పుడు నీటిలో 2 యాలకులను వేసి స్నానం చేయండి. ఇలా స్నానం చేస్తే సూర్యభగవానుడి అనుగ్రహం లభిస్తుంది. దీంతో మీ జీవితంలో ఉన్న బాధలన్నీ తొలగిపోతాయి. అలాగే ఆదివారం సాయంత్రం సమయంలో ఒక గిన్నెలో కొన్ని యాలకులను వేసి మీ ఇంటి ఈశాన్య దిశలో ఉంచండి.
ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న చెడు దృష్టి అంతా తొలగిపోతుంది. అలాగే ఆదివారం సాయంత్రం నిద్రపోయే ముందు ఒక గిన్నెలో నిండుగా బియ్యం పోసి ఆ బియ్యాన్ని మీ పూజ గదిలో పెట్టండి. ప్రతి ఆదివారం ఇలా చేస్తూ ఉంటే మీ ఇంటికి అదృష్టం కలిసొస్తుంది. మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం ప్రాప్తిస్తుంది. అలాగే రాత్రి పడుకునే ముందు ఒక బకెట్ నిండా నీళ్లు నింపి మీ వంటగదిలో ఉంచండి. ఉదయం లేవగానే ఆ నీళ్లను షింకులో పారబోయండి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. అలాగే మీకున్న అప్పుల బాధలన్నీ దూరమవుతాయి. ఆదివారం రోజున తలకి నూనె రాయకూడదు. ప్రత్యేకంగా ఆదివారం మరియు మంగళవారం రోజున తలకి నూనె రాయకూడదని వేద పండితులు సూచిస్తున్నారు. ఎందుకంటే ఆదివారం మరియు మంగళవారం రోజున తలకు నూనె పెట్టుకుంటే మీ ఆయుష్షు తగ్గిపోతుందని శాస్త్రం చెబుతుంది. ఇక హిందూ విశ్వాసాల ప్రకారం ఆదివారం సూర్యుడు అస్తమించిన తరువాత అంటే సాయంత్రం సమయంలో ఉప్పు తినడం మానుకోవాలి. ఆదివారం ఉప్పు తింటే కొన్ని గ్రహాల మార్పుల వల్ల మీకు అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి వీలైనంతవరకు ఆదివారం రోజున సాయంత్రం సమయంలో ఉప్పు తినడం మానుకోండి. ఆదివారం రోజున రావి చెట్టుని పూజించడం, అలాగే తులసి కోటను పూజించటం నిషేధించబడింది. ఆదివారం రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ రావి చెట్టును ముట్టుకోకూడదు. ఎందుకంటే ఆదివారం రోజున రావి చెట్టులో దరిద్ర దేవత నివాసం కాబట్టి ఆదివారం రావి చెట్టును తాకితే దరిద్రం పట్టి పీడిస్తుందని పండితులు చెబుతున్నారు. కాబట్టి ఆదివారం ఒక్కరోజు మాత్రమే రావి చెట్టును తాకకుండా జాగ్రత్త పడాలి. అలానే ఆదివారం రోజున తులసి చెట్టును కూడా తాకకూడదు. ఆదివారం రోజున ఇంటి నుండి బయటకు వెళ్లేటప్పుడు గంధం బొట్టు పెట్టుకుని వెళ్ళండి. ఆదివారం గంధం ధరించడం వల్ల మీరు ఏ పని కోసం బయటకు వెళుతున్నారో అది ఖచ్చితంగా పూర్తవుతుంది. ప్రతి ఆదివారం గంధం బొట్టు ధరించటం వల్ల మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి. అలాగే ప్రతి ఆదివారం ఎరుపు రంగు దుస్తులను ధరిస్తే చాలా శుభప్రదంగా భావిస్తారు. చాలామంది పుణ్యఫలం కోసం దానధర్మాలు చేస్తూ ఉంటారు. అయితే ఆదివారం రోజున దానం చేయడానికి చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. అన్ని రోజుల కంటే ఆదివారం చేసే దానానికే రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి ఆదివారం రోజున ఎవరికైనా పేదవారికి దానం చేయండి. మీరు చేసే ఏ చిన్న దానమైనా సరే అది మంచి పుణ్య ఫలితాన్ని ఇస్తుంది. ఈ రోజున సూర్య భగవానుని ప్రసన్నం చేసుకోవడానికి బెల్లం, పాలు, బియ్యం, దుస్తులను దానం చేస్తే మీ కుటుంబానికి అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. చాలా మంది ఆదివారం రోజున జుట్టు కత్తిరించుకుంటారు. కానీ ఆదివారం రోజున మాత్రం జుట్టు కత్తిరించకూడదు. ఈ రోజున జుట్టు కత్తిరించుకోవడం చాలా అశుభకరమైనదిగా పరిగణించబడుతుంది. ఇలా చేయడం వల్ల మీ జాతకంలో సూర్యుని స్థానాన్ని బలహీనపడి మీ జీవితంలో ఎన్నో సమస్యలు వస్తాయి. ఆదివారం సెలవు రోజు కావడంతో ప్రతి ఒక్కరూ తమ ఇంటిని శుభ్రం చేసి ఇంట్లోని చెత్తను బయట పారవేస్తారు. అయితే ఆదివారం రోజున మాత్రం మీ ఇంట్లో ఉన్న చెత్తను పడేయడం మంచిది కాదు.
అలా చేస్తే మీ ఇంట్లో ఉన్న సంపదలు తొలగిపోతాయని జ్యోతిష్య నిపుణులు సూచిస్తున్నారు. మరి ముఖ్యంగా ఆదివారం రోజున ఎరుపు రంగులో ఉండే బట్టలను ధరిస్తే చాలా మంచిది. ఎందుకంటే సూర్య భగవానుడికి ఎరుపు రంగు అంటే అత్యంత ఇష్టం. కాబట్టి ఈ రోజున ఎవరైతే ఎరుపు రంగు బట్టలు ధరిస్తారో వారికి సూర్యదేవుని ఆశీర్వాదం వల్ల జీవితంలో ఏ కష్టాలు లేకుండా జీవిస్తారు. మీరు చేస్తున్న వ్యాపారంలో అధిక లాభాలు రావాలంటే ఆదివారం రోజు ఒక నిమ్మకాయను కోసి దానిమీద పసుపు కుంకుమలు వేసి మీ కార్యాలయంలో ఉంచండి. ఇలా చేస్తే మీ వ్యాపారంలో ఉన్న సమస్యలు అన్నీ తొలగిపోయి లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.